హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V N cars. ఈ రోజు మీ ముందుకి Vitara Brezza అయితే తీసుకొచ్చానండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, వీడిఐ డీజిల్ బండి అండి. ఇది బండి రీడింగ్ వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి. అలాగే మనకి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మే నెల అంటే ఐదో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. అంటే మనకు ఒక నెల మాత్రం ఉంది, ఇంక ఇన్సూరెన్స్ ఇది నాలుగో నెలలు కాబట్టి. నెక్స్ట్ టైర్లు వచ్చేటప్పటికి నాలుగు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. మీకు సీట్ కవర్స్ కానీ అన్ని కూడా చాలా బాగున్నాయండి. సీట్ కవర్స్ కూడా కొత్త వేయించడం జరిగింది, మనకి ఒరిజినల్ సీట్ కవర్స్. అలాగే మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి దీంట్లో, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్. బండి వచ్చేసి కలర్ వచ్చింది రెడ్ కలర్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది డీజిల్ బండి అండి, వీడిఐ, మీకు మిడిల్ వేరియంట్. బండి విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఇది షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి ఎనభై ఎనిమిది వేలకి కూడా. అది మీకు కావాలంటే పేపర్ విధంగా కూడా నేను చూపిస్తాను. నేను ప్రతి నేను తెచ్చిన ప్రజెంట్ వెస్ట్ బెంగాల్ నుంచి ఐదు కార్లు తెచ్చాను. ఐదు కార్లకి కూడా మనకి షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా ఉన్నది. మీకు రీడింగ్ ఒరిజినల్ కాదన్నది కూడా నేను టోటల్గా అయితే మీకు అన్ని చూపిస్తాను. బండి విధంగా ఇంజిన్ సైడ్ అయితే చూసుకోవసరం లేదండి. నేను మరీ చెప్తున్నాను, ఇంజిన్ విధంగా నేను అన్ని చెక్ చేసి తీసుకురావడం జరిగింది. మీరు ఒకసారి వచ్చి మెకానికల్గా అయినా లేకపోతే షోరూమ్కైనా చూపించుకోవచ్చు, మీకు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. బండి విషయంలో మాత్రం బండి ఇంజిన్ సైడ్ చాలా బాగుందండి. అలాగే మనకి దీనికి మనం ఎన్ఓసి ఇస్తాం, మీకు ఎన్ఓసి అండ్ ఎన్ఓసి కూడా రెండు ఇస్తామండి. రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోవాలి. మీకు తెలంగాణ కానీ లేకపోతే ఆంధ్ర కానీ లేకపోతే కేరళ కానీ తమిళనాడు కానీ మనకి యానం కానీ ఎక్కడ వాళ్ళన్నా తీసుకొచ్చండి. మీకు ఆల్ ఇండియా మీకు ఎక్కడికైనా సరే ఎన్ఓసి ప్రొవైడ్ చేస్తాం. మీకు బండి వచ్చేసి మనం దీని రేట్ వచ్చేసి మనం ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. అది ఫైనల్ కాదు, మీరు వచ్చి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మీరు బయట రేట్లతో కంపేర్ చేసుకుని చూసుకోవచ్చండి. ఎందుకంటే రేట్లు ఇప్పుడు మనకి వెస్ట్ బెంగాల్ కానీ లేకపోతే మీకు బయట ఎక్కడికైనా సరే వెళ్ళినా చెల్లినా సరే మన వాళ్ళు వెళ్ళి అక్కడ రేట్లు పెంచడం జరుగుతుంది. వాళ్ళేమో డీజిల్ బళ్ళు మన సైడ్ ఎక్కువ కొంటున్నారు కాబట్టి వాళ్ళు రేట్లు పెంచు పెంచుకుని కూర్చుంటున్నారా. సో అందుకనే నేను అక్కడికి వెళ్ళానంటే మినిమం అన్ని చెక్ చేసుకుని మొత్తం అన్ని చూసుకుని రావాలి. సో మనకు ఒకసారిగా మనకి ఢిల్లీలో ఒకే చోట మనకు దొరికినట్టుగా వెస్ట్ బెంగాల్ అయితే కష్టం అండి. సో ఒకసారి మనకి చాలామంది వెళ్ళడం జరిగింది, వెళ్ళి వెనక్కి కూడా చాలామంది తిరిగి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎందుకంటే అంత కష్టంగా ఉంటుంది మనకి. సో మంచి బండి మనం వెతికి తేవాలంటే కనుక మనకి చాలా టైం పడుతుందండి. మనం ఒక ఐదు బళ్ళు తెచ్చాం మొన్న, మేము అక్కడ పన్నెండు రోజులు ఉన్నామండి. అంటే రోజుకి ఒక బండి చూడాలన్నా సరే మనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అక్కడ. సో అంతలా మనం చెక్ చేసి తీసుకురావాల్సి ఉంటుంది. నేను తెచ్చిన ప్రతి బండి కూడా షోరూమ్ ట్రాక్ ఉంటుందండి, మీరు అన్ని చెక్ చేసుకోవచ్చు. ఇంజిన్ సైడ్ కూడా నేను అన్ని చూసుకుని పదికి పది సార్లు ఆలోచించి మళ్ళీ అటు ఇటు చూసుకుంటాను ప్రతిదీ కూడా. అదంటే బాగుందా లేదా ఏంటన్నది మళ్ళీ మళ్ళీ ఒకసారి ఆలోచించి అది మళ్ళీ నేను మొత్తం చెక్ చేసుకుని ఏదైనా డౌట్స్ ఉంటే నాకు తెలియనివి కూడా నేను మళ్ళీ మెకానికర్కి మళ్ళీ ఫోన్ చేసి నేను వాళ్ళకి మళ్ళీ కనుక్కుని అప్పుడు తర్వాత బండి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అంతలా చెక్ చేస్తాం. అందుకనే మనకి ఇంతమంది రావడం, సో మన దగ్గర ఇన్ని కార్లు కూడా సేల్ అవ్వడం కూడా జరుగుతుంది. అంతే తప్ప వెళ్ళి ఒకసారి నేను ఒక రెండు రోజుల్లో పది కార్లు కొనుక్కొస్తే నేను మళ్ళీ ఇన్ని కార్లు తెచ్చానని చెప్పేసి మళ్ళీ నేను వ్యాపారం ముందు చేద్దాం అన్న టైప్ కాదు. ముందు ఒకసారి మనం అన్ని చూసుకుంటాం. దీంట్లో మనం అదే అలాగే అని చెప్పేసి నేను లాభం లేకుండా వ్యాపారం చెయ్యం. ప్రతిదీ కూడా ఏ కార్లు అన్నా సరే మనం మన లాభం తీసుకోవాలి. నేను పెట్టుబడి మళ్ళీ నేను అప్పు చేసి పెట్టిన చాలా ఉంటాయి అమౌంట్లు అన్నీ కూడా. సో వాటికి వడ్డీలు ఇంట్రెస్ట్లు తీయాలి. ఇవన్నీ తీసుకుని మనం అన్నీ చూసుకుంటే మనం జరగడం జరుగుతుందండి. సో దానివల్ల మనకు కొద్దిగా రేట్లు అన్నది పెరుగుతున్నాయి. మీరు ఒకసారి మన మన దగ్గర ప్లస్ మీరు బయట కూడా కంపేర్ చేసుకుని మన దగ్గర తీసుకోండి. ఎందుకంటే మన దగ్గర ఇంజిన్ సైడ్ కానీ లేకపోతే కిలోమీటర్లు కానీ ప్రతిదీ కూడా నేను ఏదో ఒరిజినల్ అయితే ఒరిజినల్ అని చెప్పేస్తాను, ఏదైనా మార్చుంటే మార్చిందని చెప్పేస్తాను. ఎందుకంటే ఒక రోజుతో పోయేది కదండి. నెక్స్ట్ మీతో నేను జర్నీ ఛానల్ అయితే చేయాలి. సో అందువల్ల ఏంటంటే మనకి ఈవేళ ఈ కారు బాగుందని చెప్పేసి అమ్మేసిన తర్వాత నేను అది మనకి రీడింగ్ ఒరిజినల్ కాదని తెలిసిన తర్వాత మళ్ళీ మీరు నా దగ్గరికి వేరే వాళ్ళు ఎవరన్నా వస్తారని చెప్పినా సరే వాళ్ళకి మీరు చెప్తారు ఇలా వాళ్ళు నాకు ఇలా రీడింగ్ వాళ్ళు మోసం చేశారని చెప్పేసి. సో ఆ విధంగా అయితే మనం తెచ్చుకోవటం లేదు. మనం ప్రతిదీ కూడా ఏదన్నా బాగుంది మీకు వెహికల్ రీడింగ్ ఒరిజినలా కాదా ఏంటన్నది ప్రతిదీ నేను చెక్ చేసి చెప్పేస్తాను మీకు. దాంట్లో డౌట్ ఏం లేదు. ఒకవేళ అవసరమైతే కారు కొద్దిగా లేట్గా వెళ్తుంది కానీ మనం నిజం చెప్పి మాట్లాడింది ఏంటంటే కొద్దిగా లేట్గా వెళ్ళొచ్చు కానీ మనకి, కానీ అది ఎప్పటికీ మనకి అదే అదే మనల్ని కడ వరకు అయితే మనకి జర్నీ ఎక్కువ సాగిస్తూ ఉంటుంది. సో అందువల్ల కారు విషయంలో చాలా బాగుందండి. నేను మరీ మరీ చెప్తున్నాను, Brezzaలో మీకు కావాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు. బండిది ఎనిమిది ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. మీకు ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది. ఇంజిన్ మీద మనకి షోరూమ్ ట్రాక్ మొత్తం అన్ని కూడా చెక్ చేయించుకోవచ్చు. మీకు బండి ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటన్నది అన్ని కూడా మీకు ఒకసారి డీటెయిల్గా చూపిస్తాను. దీన్ని టచింగ్స్ మాత్రం అయినాయండి, పెయింట్ టచింగ్స్ అయితే అయినాయి. బంపర్లకు కానీ ఈ సైడ్ కానీ మనకి టచింగ్స్ అయినాయి. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో మనకి గీతలు పడితే కంపల్సరీ ట్రాఫిక్ వల్ల దానివల్ల మళ్ళీ వాళ్ళు టచింగ్ చేసేస్తారు. దానివల్ల ఇబ్బంది ఏం లేదు మీకు. ఎందుకంటే మనకి యాక్సిడెంట్లు ఏమన్నా అయితే మాత్రం కూడా నేను చూసుకునే తీసుకుంటాను ప్రతిదీ కూడా. ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. డోర్లు ఏమన్నా మారినాయా, గ్లాసులు మారినాయా, లేకపోతే ఏదైనా పార్ట్స్ ఏమైనా చేంజ్ చేస్తారో అన్ని కూడా నేను మీకు అయితే చూపిస్తాను. ఒకసారి అయితే చూద్దాం. ప్రజెంట్ ఒకసారి కార్ చూపిస్తానండి మీకు. చుట్టూ కూడా ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి చూడొచ్చు మీరు. చూసిన తర్వాత మీకు డైరెక్ట్ ఇంటీరియర్ అన్ని టైర్లు కూడా మాకు అన్ని చూపించడం జరుగుతుంది. సో ఒకసారి ప్రజెంట్ చూడండి అంతా కూడా మీకు బండి విషయంలో చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇది వీడిఐ అండి, Maruti Suzuki Vitara Brezza V D I. బండి విషయంలో అంతా బాగుంది. టైర్లు వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. రీడింగ్ ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్, డీజిల్ బండి అండి. మనం ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోవాలండి. బండి వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాం. సో బండి చుట్టూ కూడా ఈ విధంగా ఉందండి అంతా కూడా. సో ఒకసారి మనకి లోపలైతే చూద్దాం. ఒకసారి లోపల మనకి అన్నీ చూడొచ్చు. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, అలాగే మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ బటన్స్ కూడా మనకి దీంట్లో ప్రొవైడ్ చేశారండి వీడిఐలో కూడా. అలాగే మనకు సీట్ కవర్ చూసుకున్నట్లయితే కూడా అంతా కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. అన్నీ కూడా కొత్తవి అయితే మనకి చేయించారండి. Brezza సీట్ కవర్స్ అయితే మనకి ఒరిజినల్ సీట్ కవర్స్ అయితే వేయించారు. అలాగే రీడింగ్ వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. అలాగే మనకి లాక్స్ వచ్చేటప్పటికి రెండు ఉన్నాయండి, అంటే కీస్ రెండు కూడా మనకి షోరూమ్ ఒరిజినల్ అయితే ఉండడం జరిగింది. రీడింగ్ చూసుకోవచ్చండి, ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. గేర్ సైడ్ వచ్చేటప్పటికి మాన్యువల్ అండి. సో ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది అంతా కూడా మీరు చూడొచ్చు. సో బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా ఒకసారి చూపించేస్తున్నాను. అలాగే అలాగే అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుందండి బండి అయితే మాత్రం. మీకు ఎఫ్ఆర్ బండిలో ఉంది, మీకు షోరూమ్ నుంచి తెచ్చిన బండిలో అయితే ఉంటుంది. బండి మాత్రం చాలా నీట్గా ఉంది. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తానండి. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు ఒకసారి మీరు.
సో లోపలైతే ఈ విధంగా ఉందండి అంతా కూడా. మీకు అలాగే ఒకసారి డోర్స్ ఏమైనా మారినాయా లేకపోతే ఏంటన్నది అన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఒకసారి మీకు డోర్లు కూడా చూపిస్తానండి. ప్రతిదీ కూడా మీకు డోర్ సైడ్ ఏమైనా రెస్ట్ లాగిందా లేదా అన్న చూపిస్తాను. మీకు ఒరిజినల్ డోర్స్ అన్నీ కూడా మీకు నాలుగు డోర్లు కూడా ఎక్కడ ఏం మారడం కానీ రెస్ట్ పెట్టడం కానీ ఏం లేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. సో ఇది రైట్లో ఫ్రంట్ డోర్ అండి. ఎక్కడ మనకి డోర్ మారడం కానీ లేదంటే మీకు బీడింగ్ సైడ్ ఏమన్నా చూడొచ్చు మొత్తం అన్నీ కూడా. నేను ప్రతిదీ చెక్ చేసుకుంటానండి అక్కడ కూడా. చూసారు కదా, ఎక్కడ మీకు చిన్న చిన్న టచింగ్స్ అయినాయి తప్ప అంతకు మించి మీకు ఇబ్బంది ఏం లేదండి బండి విషయంలో. ఈ బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను ఒకసారి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మొత్తం అంతా కూడా ప్రతిదీ చూడొచ్చు. లోపల సైడ్ వచ్చేటప్పుడు కూడా చూడొచ్చు. అలాగే పైన బీడింగ్ కూడా చూపిస్తానండి. ఓకేనండి, ప్రతిదీ కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే మనం చాలా దూరం నుంచి వస్తున్నారు మన దగ్గరికి, మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదు అంత దూరం నుంచి వచ్చి, అందుకని ప్రతిదీ కూడా నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. సో అలాగే మీకు ఇటు సైడ్ లెఫ్ట్లో డోర్లు రెండు కూడా చూపిస్తాను. ఫస్ట్ బ్యాక్ చూసేద్దామండి. సో అలాగే మీకు ఇంటీరియర్ కూడా చూడొచ్చు, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉందండి బండి అయితే మాత్రం. అలాగే మీకు డోర్ల విధంగా చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఇక్కడ చాలా నీట్గా ఉందండి బండి అయితే మాత్రం చాలా బాగుంది. మీకు పైకి సైడ్ కూడా మీకు చూపిస్తాను, సో చూడొచ్చండి. అలాగే మీకు ఫ్రంట్ డోర్ కూడా చూపిస్తానండి. సో చూడొచ్చు ఒకసారి మీకు లెఫ్ట్లో ఫ్రంట్ అండి ఇది. అలాగే డోర్ సైడ్ వచ్చేటప్పటికి మీరు చూడొచ్చు అంతా కూడా అన్నీ ఒరిజినల్ డోర్స్, మీకు ఇబ్బంది ఏం లేదు, గ్లాసులు కానీ ఏం మారలేదు. బండి చాలా నీట్గా ఉందండి. ఇంక టచింగ్స్ అంటే మనకి ఏం చెప్పుకోవసరం లేదు, కంపల్సరీ మనకి అటు సైడ్ టచింగ్స్ అవుతూ ఉంటాయి. సో బ్యాక్ పైన కూడా మీకు బేరింగ్ చూపించాలి కదా, చూపించేస్తాను, చూడొచ్చండి. మీకు ఇది కనిపించినంత వరకు మీకు ఇబ్బంది ఏం లేదండి. అది అదే అది ఏమన్నా మార్చి మీకు వెల్డింగ్ సైడ్ ఏమన్నా ఉన్నది అనుకుంటే మీకు అప్పుడు మనకి ఏదైనా తగిలితే చేసినట్టు ఉంటుంది అంతే తప్ప అంత మించి ఏం లేదు. అలాగే మనకు ఒకసారి డిక్కీ కూడా చూపించేస్తాను ఫస్ట్ మీకు, ఎందుకంటే చాలా ఎండ గట్టిగా ఉందండి. ఈ ఎండలో నుంచి మీకోసం నేను వీడియో తీస్తున్నాను. సో ప్రతిదీ కూడా మళ్ళీ అటు ఇటుగా చూపిస్తే బాగోదని మొత్తం చూపిస్తున్నాను. ఈ ఎండ వల్ల ఏంటంటే కొద్దిగా తొందరగా తీసేయాలని.
సో చూడొచ్చండి, పార్ట్ టు పార్ట్ మీరు అంతా చూడొచ్చు. ఎక్కడ రస్ట్ కానీ అటువంటిది ఏం లేదు. కొన్ని కొన్ని బళ్ళు అంటే కొద్దిగా రెస్ట్ వచ్చిన బళ్ళు ఏంటంటే కొద్దిగా ఎక్కువ తిరగకపోయినా మనకి రెస్ట్ వస్తుందండి. ఎందుకంటే మనకు అలా తిరగకుండా అలా పక్కన పెట్టేసిన కార్లు కూడా మనకి రెస్ట్ పడేస్తూ ఉంటాయి. సో అప్పుడప్పుడు మనం డోర్లు అవి తీసుకుని తుడుచుకోవడం వేరు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే మనకి సైడ్ బార్డర్ కూడా చూడొచ్చండి పైన. సో అలాగే డిక్కీ విధంగా చూసుకున్నట్లయితే మనకి స్టెప్ని అవి చూపిస్తాను. మనకి స్టెప్ని టైర్ వచ్చేసి మనకు ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి టైర్ అయితే మాత్రం చూడొచ్చు మనం, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్ ఉంటుంది. అలాగే మనకి వీల్ బిట్స్ జాకీ అన్నీ ఉన్నాయి. లోపల కూడా మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ రెస్ట్ కానీ అటువంటిది ఏం లేదండి, చూడొచ్చు. అలా ఒకసారి మీకు ఇంజిన్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది. సో లోపల నుంచి మీకు ఇంటీరియర్ కానీ లేకపోతే సీట్ కవర్స్ కానీ ఏం చూడాలన్నా బండి విధంగా చూసుకోవచ్చండి. చాలా నీట్గా ఉంది మీకు బండి విషయంలో అయితే మాత్రం. Brezza చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మీకు తొందరగానే చూసుకోండి సార్, మనకి చాలా మంది రావడం అయితే జరుగుతుంది. పైనుంచి లుక్ అయితే మనకి ఈ విధంగా ఉందండి, ఒకసారి చూడొచ్చు మీరు. పైనుంచి అయితే మీకు టోటల్గా అయితే బండి చూపించవచ్చు. ఫ్రంట్ లుక్ కూడా ఈ విధంగా ఉంది Brezza అయితే. సో అలాగే నేను ఒకసారి మీకు బానెట్ ఓపెన్ చేసి మనకి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూస్తాను, చూపిస్తాను మీకు. అలాగే ఒకసారి ఇంజిన్ సైడ్ అంతా చూడొచ్చండి మీరు. ప్రతిదీ ఒరిజినల్ పార్ట్ అండి, ఎక్కడ మీకు పార్ట్లు అయితే చేంజ్ అవ్వలేదు, యాక్సిడెంట్లు అవ్వలేదు, ఏం చేయలేదు. మీకు ప్రతిదీ కూడా అన్ని ఒరిజినల్ బాడీ. అలాగే మీకు ఇంజిన్ సైడ్ వచ్చేసరికి ఎక్కడ లీక్స్ కానీ ఏం లేవండి, చాలా నీట్గా ఉంది మీకు చూడొచ్చు అంతా కూడా. చాలా బాగా మెయింటెనెన్స్ అయితే చేశారు వీళ్ళు. సో ప్రతిదీ మీకు చూపిస్తున్నాను, అంతా కూడా చూడొచ్చు మీరు. అలా ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి మీకు ఇంజిన్ సౌండ్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి నేను తర్వాత మాట్లాడతాను. స్టార్ట్ చేసి చూపిస్తానండి మీకు ఇంజిన్ సైడ్ ఎలా ఉంది సౌండ్ అన్నది ఒకసారి మీరు గమనించండి. రెడీ.
సో ప్రతిదీ చూడొచ్చండి. మీకు ఇంజిన్ సౌండ్ కూడా చాలా నీట్గా ఉంది, అసలు చిన్నది నాయిస్ కానీ ఎటువంటిది ఏమీ లేదు. మీకు ఎఫ్ఆర్ బండి అంటే కొత్త బండి, మీకు షోరూంలో బండి ఇంజిన్ బీడింగ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంది మనకి, అంత నీట్గా అయితే ఉంది. మనకి ఇంజిన్ సైడ్ చూసినట్లయితే చాలా బాగుందండి. మీకు బీడింగ్ కూడా చూస్తున్నారు కదా స్టార్టింగ్ నుంచి మీకు ఇప్పుడు ఇది కూడా చూపిస్తాను. అలాగే మనకి గేజ్ నుంచి ఏమన్నా గ్యాస్ ఏమన్నా మనకి పైకి తన్నుతుందా లేకపోతే ఏంటన్నది అది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. టోటల్గా మీకు లోపల అంతా కూడా చూడొచ్చండి, ఎక్కడా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు బండి విధంగా చూసుకున్నట్లయితే. సో ఒకసారి మీకు ఇక్కడ సారి మనకి ఇక్కడ గేజ్ మీకు తీసి చూపిస్తాను, ఒకసారి గమనించండి. ఇక్కడ నుంచి మీకు ఏ విధంగా ఉన్నది ఏంటన్నది ఒకసారి చూపిస్తానండి, మీరు ఒకసారి గమనించండి. సో ఇంజిన్ ఆయిల్ కూడా మీకు ఇంకా బ్లాక్ అవ్వలేదు, అంత బాగుంది అంతా కూడా. ఓన్లీ సర్వీస్ కూడా లాస్ట్లో మీకు చేయించారు, అది కూడా మీకు సర్వీస్ డేట్ కూడా నా దగ్గర ఉంది. అలా ఒకసారి మీకు ఇక్కడ ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి మనకి ఏమన్నా గ్యాస్ ఏమన్నా తన్నుతుందో లేదో చూడండి. యాక్సిలేటర్ ఏమన్నా ఓకే. సో చూసారు కదండి, బండి సైడ్ అయితే మాత్రం ఇంజిన్ సైడ్ మీద అసలు చూడవలసిన లేదు, బండి కూడా చాలా నీట్గా ఉంది అంతా కూడా. ఒకసారి నేను టోటల్ క్లోజ్ చేసి మీకు అయితే మాట్లాడదాం. సో బండి సైడ్ అంతా చూసారు కదండి మీరు, ఇంకా మీకు టోటల్ ఇంజిన్తో సహా అంతా చూపించాను మీకు. బండి విధంగా చూసుకున్నట్లయితే మాకు ఇంజిన్ సైడ్ ఎక్కడ చూడవలసిన అవసరం లేదండి, అంత నీట్గా ఉంది బండి అయితే మాత్రం మీకు ఎక్సలెంట్. ఇంకా ఇంజిన్ సైడ్ అయితే మాత్రం ఇది కానీ, అలాగే మన దగ్గర ఎస్ క్రాస్ ఒకటి తెచ్చాను, అది కానీ ఎస్ క్రాస్లు రెండు తెచ్చానండి. ఒకటేమో పదిహేను ఎండింగ్ ఒకటి తెచ్చాను, ఇంకోటి పంతొమ్మిది ఒకటి తెచ్చానండి. అంటే పద్దెనిమిది ఎండింగ్ పంతొమ్మిది రిజిస్ట్రేషన్. అలాగే Brezza వచ్చి పద్దెనిమిది ఇది. అలాగే ఇంకోటి వచ్చేసి డబ్ల్యూఆర్వి వైట్ కలర్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, అది వచ్చేసి పదిహేడు ఎండింగ్ అండి. ఇంకోటి వచ్చేసి మనకి గ్రాండ్ ఐటన్ రెండు వేల పదిహేడు స్పోర్ట్స్ అండి. సో ఈ ఐదు వెహికల్ తెచ్చాను. అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ వెహికల్స్ కొంచెం మంది మనకి ఫొటోస్ ద్వారా ఫోన్స్ కూడా వస్తున్నాయి. మ్యాక్సిమం ఒక టూ టూ త్రీ డేస్లో మనకి అవ్వచ్చు, ఒక త్రీ టూ వరకు అయితే మనకి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు వస్తున్నారు అంటే కొంచెం దూరం నుంచి కూడా వస్తున్నారు కొంచెం మంది. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి బండి చూసుకుని అయితే ముందు మాట్లాడుకోవచ్చండి రేట్లు అయితే మాత్రం. అలాగే మన దగ్గర ఇంకా వెహికల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు నేను లాస్ట్లో మీకు వీడియో కూడా పెట్టడం జరిగింది. నేను మనకి ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొడితే మీకు దాంట్లో మనకి ఏవే కార్లు ఉన్నాయి ప్రజెంట్ అన్ని కూడా మీకు పెట్టడం జరిగింది మన దగ్గర. అలాగే మనకి ఎంజీ ఒకటి ఉందండి, రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ ఎండింగ్లో తీసారు, ఇరవై మూడు రిజిస్ట్రేషన్. ఆస్టార్ ఒకటి ఉందండి. అలాగే గ్రాండ్ ఐటన్లో రెండు ఉన్నాయి. W R V Honda W R V V X top end model sun roof ఒకటి ఉందండి. అలాగే మనకి డిజైర్లు రెండు ఉన్నాయి, స్విఫ్ట్లు అయితే రెండు ఉన్నాయి, ఒకటి పెట్రోల్ ఒకటి డీజిల్. ఇంకోటి వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ పోలో రెండు ఉన్నాయి. ఇంకోటి మనకి ఇనోవా కూడా ఒకటి వస్తుందండి ప్రజెంట్ అయితే మాత్రం. అది కూడా నేను ఏ బండి అన్నది మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే మనకి ఆ రేట్ అన్నది అవి ఫైనల్ అయితే మీకు అది కూడా నేను వీడియో పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ దగ్గర మన దగ్గర మంచి మంచి కార్స్ అయితే ఇప్పుడు నేను అవైలబుల్గా ఉన్నాయండి. మీకు మంచి రేట్లో అయితే నేను ఇస్తాను కంపల్సరీ. మీరు వచ్చి చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చు. రేట్లు తక్కువ ఎక్కువ అన్నది మీరు డైరెక్ట్గా మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకున్న తర్వాత తెలుస్తుందండి అది మీకు నేను రేటుకి మీరు అనుకున్న రేటుకి వస్తుందో లేదో అన్నది. ఎందుకంటే నేను రేట్లు అన్నది మనకి కంపల్సరీ మనం ముందు పెట్టే చెప్తాను నేను. తర్వాత మీరు తీసుకునే ముందు కార్ చూసుకున్న తర్వాత మీ ఇంట్రెస్ట్ని బట్టి దాన్ని బట్టి అయితే నేను మంచి రేటుకి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.